ఏకంగా నాలుగు వేల మంది చిన్నారుల చిట్టి గుండెలను నిలబెట్టిన సంజీవని, వైఎస్ జగన్ ఆలోచనల నుంచి పుట్టిన అపర సంజీవని. అమ్మ జన్మనిస్తే అభం శుభం తెలియని ఆ పసికందులు గుండె జబ్బుల బారిన పడితే లక్షల రూపాయల ఖర్చు పెట్టే ఆర్థిక స్తోమత భారమైతే ఆ చిట్టి గుండెలకు కొండంత అండగా నిలుస్తూ ఆ చిన్నారులకు పునర్జన్మ ప్రసాదిస్తున్న వరప్రదాయిని అదే శ్రీ పద్మావతి చిల్డ్రన్ హార్ట్ కేర్ సెంటర్. మూడున్నరేళ్లలోనే నాలుగు వేల మంది చిన్నారులకు గుండె ఆపరేషన్లు విజయవంతంగా పూర్తి చేసిన శ్రీ పద్మావతి హృదయాలయంపై
ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ ఉమ్, లేదు సార్. సార్ ఈ ఈ ఒక రూపాయి ఖర్చు ఏం కాలేదు, అంతా ఆరోగ్యశ్రీ. ఆ, జగన్మోహన్ రెడ్డి ఆయన ఆ, ఆయన చేసిన- ఏమని చేశాడో పిల్లల పట్ల ఆయన ప్రేమ మాత్రం ఇప్పటికీ నిలిచిపోతుంది. పదహారు లక్షలు అంటే మేము ఎక్కడ తెచ్చి తెస్తామండి?
ఆయన పెట్టిన దానికి, ఆరోగ్యశ్రీ పెట్టిన దానికి ఆయన మాకు ఒక దేవుడు. ఆ దేవుడు ఎక్కడ ఉన్నాడు కానీ ఆయనే దేవుడేనాడు. ఐదు లక్షలు పది లక్షలు అంటే కనీసం దేవాల బీద పరిస్థితి.
డబ్బులు ఉన్న వాళ్ళు కార్పొరేట్ హాస్పిటల్లో ఎంతో విధంగా చేసుకుంటారు. ఇలా మిడిల్ క్లాస్ వాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు చేయించుకోవాలంటే చాలా ఇబ్బందులు పడాలి. ఏదో అతని పెట్టినాడు కాబట్టి ఆ రోజు
ఇదే ఇంకో దేవాలయంతో సమానం అండి.